అందరికీ నమస్కారం. నా పేరు రమ్య. నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను. మా మా ఇల్లు ఏనుగడ్డ మీద ఉంటుంది. మాకు రోడ్డు కావాలి. మేము ట్యూషన్ నుంచి వచ్చేటప్పుడు మాకు కరెంట్ లేదు. మాకు కరెంట్ కూడా కావాలి.
ఇప్పుడు ప్రజెంట్ ఈ రోజు కూడా అన్ని పనులు చేస్తారు. ఇటువంటి గమనించి మళ్ళీ రీవెరిఫికేషన్ చేస్తే గవర్నమెంట్కి వందల కోట్లు మిగులుతుంది సార్. అదొక్కటి గమనించండి.
రైట్. ఇప్పుడు ప్రాంతంలో నేను శాసనసభ్యుడు అయినప్పుడు కొన్ని గ్రామాలకు అసలు రోడ్లే లేవు. ఇప్పుడు కొన్ని మైల్చర్లకు రోడ్లు లేదు మాకు. కొన్ని గ్రామాల్లో కరెంటు లేదు, కొద్దిగా మళ్ళా తర్వాత వేసుకున్నాం. ఇక్కడ
రోజు మన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామ పంచాయతీలో ఒకే రోజు.
శాసనసభ్యుల వారికి ఈ నియోజకవర్గ నాయకులు, ప్రజలు, అలానే గౌరవ ఇబ్బందిగా ఉంది, దయచేసి అర్థం చేసుకోవాలి.
ఒక మంచి కార్యక్రమం జిల్లాలో ఒక బహిరంగ సభగా తొలి కార్యక్రమంగా ఇక్కడ పాల్గొనడం చాలా సంతోషంగా భా భావిస్తున్నాం. ఈ గ్రామ సభకి పశ్చిమ ప్రాంతం నారాయణ రెడ్డి గారు, అదేవిధంగా ఉగ్ర నరసింహారెడ్డి గారు, వీళ్ళటువంటి అశోక్ రెడ్డి అందరూ కూడా మా పశ్చిమ ప్రాంతం అంటారు. పశ్చిమ ప్రాంతంలోనే కార్యక్రమం ఏర్పాటు చేద్దామనే ఉద్దేశంతో ఉగ్ర నరసింహారెడ్డి గారితో చెప్తే సిఎస్పురం మండలంలో ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఈరోజు ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది. ఇది యాదృచ్ఛికమో కాకతాళీయమో, మన జిల్లా నుంచి పుట్టి టంగుటూరి ప్రకాశం పంతులు గారి జయంతి రోజున ఈ రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో ఇదే ఒక్క రోజున గ్రామ అభివృద్ధి కోసం స్వయం పరిపాలనతో ప్రజల యొక్క నిర్ణయం చేత ఏర్పాటు చేసే ప్రణాళికలతోటి స్వర్ణ గ్రామ పంచాయతీ ఏర్పాటులో భాగంగా ఈ సభలు జరగటం చాలా సంతోషం. వీటికి నాంది పలికినటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క సిమెంట్ రోడ్డు తెలుగుదేశం ప్రభుత్వం పద్నాలుగు పద్నాలుగు ఏర్పాటు చేసినవి. మారుమూల ప్రాంతాల్లో ఊరి శివార్లకు వెళ్ళినటువంటి sc st కాలనీలో సైతం సిమెంట్ రోడ్లు వచ్చాయంటే అది తెలుగుదేశం ప్రభుత్వంలోనే. ఒక్కటి గుర్తుపెట్టుకుంటే కనిగిరికి ఆరు వందల యాభై కోట్లు మంచినీళ్ళకి మనం ఇస్తే ఆ అమౌంట్ పెంచారే కానీ అది పూర్తి చేయలేక కొనారిల్లిపోయినటువంటిది గత ఐదేళ్లలో చూసాం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మనకి ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉంది పశ్చిమ ప్రాంతం అని చెప్పేసి ఆ రోజున మంచినీళ్ళకి ఆరు వందల యాభై కోట్లు కేటాయించారు. ఆ ప్రాజెక్టు వ్యయాన్ని పెంచుకున్నారు కానీ పని అయితే పూర్తి చేయలేనటువంటి పరిస్థితులు గతంలో చూసాం. ఈ రోజు ఈ ఎజెండాలో ప్రతి ఇంటికి కరెంట్ ఇవ్వాలి, ప్రతి ఇంటికి కుళాయి నీళ్ళు ఇవ్వాలి, అదేవిధంగా ప్రతి ఇంటికి కూడాను మనం టాయిలెట్స్ ఉండాలి, ప్రతి ఇంటికి కూడా గ్యాస్ ఉండాలి అనేది మనం ప్రధాన ఒక అంశం కింద దీనిలో పెట్టుకోవడం జరిగింది. అంతేకాకుండా ఇందాక పెద్దలు మాట్లాడారు, రెండో అంశం కింద డ్రైనేజ్ నిర్మాణం పూర్తి చేయాలి. పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు ఉన్నటువంటి శాసనసభ్యులు మేము పోటీ పడి ఎక్కువ సిమెంట్ రోడ్డు కిలోమీటర్లు వేయాలని చెప్పి ముందుకు పోవడం జరిగింది. కాలువలో తర్వాత నిర్మాణం చేద్దాం అనుకున్నాం, తర్వాత ప్రభుత్వం మారింది, ఒక్క అడుగు సిమెంట్ రోడ్డు వేయలేదు, ఒక్క మీటరు కాలువ కట్టలేని దుర్మార్గ పనులు చూసాం. వీటికి ప్రత్యేకంగా భూముల ఆక్రమణలు ఇందా మీరు చెప్పారు. ఒక నరసింహారెడ్డి గారు చెప్తారు, చంద్రబాబు నాయుడు గారితో ఎక్కడ పోయినా సార్ ఢిల్లీ పోయాం, మా కనిగిరి వాళ్ళతో మీటింగ్ పెట్టుకున్నాం, చెన్నై పోయాం మీటింగ్, అండమాన్లో పంచా మన మున్సిపాలిటీ ఎన్నికల ప్రచారానికి అక్కడికి వెళ్ళి కనిగిరి వాళ్ళందరితో కూడా మాట్లాడి మా కనిగిరి వాళ్ళతో రోడ్డు వేయించారు తెలుగుదేశం గారు చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు.
మన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామ పంచాయతీలో ఒకే రోజున గ్రామ సభ జరుగుతుంది. మన ప్రకాశం జిల్లాలో ఏడు వందల ఇరవై తొమ్మిది గ్రామ పంచాయత్స్ ఉన్నాయి. ఆ అన్ని పంచాయత్స్లో కూడా ఈరోజు గ్రామ సభ జరుగుతున్నాయి. ఆ గ్రామ సభలో ఏమేమి ఐటమ్స్ని ముఖ్యంగా మనం అక్కడ డిస్కస్ చేసి రెసల్యూషన్స్ పాస్ చేయాలని మనకు స్టేట్ నుంచి కూడా ఇవ్వడం జరిగింది. దాని తప్ప ఇంకా ఏ ఏ అజెండా ఐటమ్స్ గ్రామ సభలో వారు డిస్కస్ చేయాలనుకుంటున్నారో అది కూడా చేయవచ్చు అని చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఈరోజు ఇక్కడ మన్రేగా కింద ఇప్పటిదాకా జరుగుతున్న పనుల గురించి, తర్వాత ఈ సంవత్సరం ఏ ఏ వర్క్స్ ఈ గ్రామ పంచాయతీలో చేయబోతున్నాం గురించి అది కూడా మీ అందరికీ కూడా చెప్పడం జరిగింది. దాదాపు నాలుగు కోట్ల అరవై లక్షల విలువైన డిఫరెంట్ వర్క్స్ ఈ village కి శాంక్షన్స్ చేయడం జరుగుతున్నది. సో మీరు అందరూ కూడా ఇక్కడ ఈ village లో ఉన్న ప్రాబ్లమ్స్ గురించి చెప్పారు. ముఖ్యంగా ల్యాండ్ ఇష్యూస్, ఇక్కడ ఫీల్డ్ మీద ఒకరు ఉంటే ఆన్లైన్లో రికార్డ్స్లో వేరు వారు వేరు పేరు ఎక్కించడం, ఇటువంటి ఎక్కువ ఇష్యూస్ ఉన్నాయని చెప్పడం జరిగింది. నేను ఇక్కడ వచ్చిన తర్వాత నాకు ఈ మండలం నుంచే ఎక్కువ కంప్లైంట్స్ వచ్చాయి. దానికి వెంటనే ఎంక్వైరీ చేసి ముందు ఉన్న తహసీల్దార్ కూడా అటువంటి ల్యాండ్ ఇష్యూస్లో ఎక్కువ చేయ చేశారని రిపోర్ట్ వచ్చింది కాబట్టి యాక్షన్ కూడా తీసుకోవడం జరిగింది. ల్యాండ్ విషయంలో మాత్రం మనము చాలా స్ట్రిక్ట్గా ఉంటాము. ఇప్పుడు కొత్త తహసీల్దార్ ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ ఏ ఇష్యూస్ అయినా మీరు కంప్లైంట్స్ ఇవ్వవచ్చు. ప్రతి ఒక్క కంప్లైంట్ని కూడా మనము చాలా సీరియస్గా తీసుకుంటాము. ఇప్పుడు ఇక్కడ ముందు నాకు ముందు మాట్లాడిన వారు చెప్పినట్టు ఇక్కడ నుంచి ఎక్కువ వలస వెళ్ళిన వారు ఉన్నారు. వారు ఇక్కడ లేనప్పుడు వారు ఒక ల్యాండ్ని వేరు వారు వచ్చి ఆక్రమించి వారి పేరు మీద ఎక్కించుకోవడం ఎక్కువ ఉంది అని చెప్పడం జరిగింది. దాని మీద మనం ప్రత్యేకంగా ఇక్కడ సెపరేట్గా ఒక మనం ఎంక్వైరీ చేసి ఏమేం సమస్యలు ఉన్నాయో అన్నింటిని కూడా మనము పూర్తిగా సరిచేయడానికి మనము ప్రయత్నం చేస్తాము. మీరు కూడా మీకున్న కంప్లైంట్స్ని ఇవ్వండి, అది ఒకటి. అదేవిధంగా ఇక్కడ హైవేకు ల్యాండ్ ఏదైతే ఇచ్చారో దాంట్లో కాంపన్సేషన్ ఇవ్వకుండా ఉన్న కేసెస్ ఉన్నాయని చెప్పడం జరిగింది. దానికి కూడా నా దగ్గర కూడా కొన్ని కంప్లైంట్స్ వచ్చాయి. దానికి సెపరేట్గా ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వమని ఆల్రెడీ ఎస్డిసి బీకేవీకి చెప్పడం జరిగింది. దాన్ని కూడా మనము త్వరలోనే we will take the necessary action. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ ఉన్న టాయిలెట్ సులభ్ కాంప్లెక్స్ కట్టడానికి పర్మిషన్ అడిగారు. ఇప్పుడు అది చూసి అక్కడ పంచాయత్ ల్యాండే పంచాయత్ ఉన్న ల్యాండే అక్కడ మనము వెంటనే అక్కడ టాయిలెట్ కట్టడానికి కూడా minister గారు కూడా ఇప్పుడు చెప్పారు, యాక్షన్ కూడా తీసుకుంటాము. అదేవిధంగా ఇక్కడ సదరం సర్టిఫికేట్లో కొన్ని లోపాలు ఉన్నాయని చెప్పడం జరిగింది. ఈ ఇటువంటి కంప్లైంట్స్ నాకు ఇప్పటి వరకు అక్కడ మార్కాపురంలో కూడా వచ్చాయి. దానికి కూడా ఒక కమిటీ ఫామ్ చేసి మీకు కంప్లైంట్స్ ఎక్కడెక్కడ అలా జరిగాయో కంప్లైంట్స్ రాసి ఇవ్వండి, మనం వెంటనే దాన్ని ఎంక్వైరీ చేసి మనం యాక్షన్ తీసుకుంటాము. అదేవిధంగా టీచర్స్ ఇది చెప్పారు, దానికి కూడా ఇప్పుడు కొత్తగా డిఎస్సి పెడుతున్నారు. దాంట్లో ఒక free coaching three months coaching S C ఎస్టీకి సెపరేట్గా ఇప్పుడు పెట్టడం జరుగుతుంది. దానికి కూడా మీరు అప్లికేషన్స్ ఇవ్వవచ్చు. ఇక్కడ ఎక్కువ మంది ఉంటే మీరు ఆ ఇప్పుడు మనం గవర్నమెంట్ నుంచి ఆ ప్రోగ్రామ్ పెట్టబోతున్నారు, దానికి అప్లికేషన్ ఇచ్చి ఆ ప్రోగ్రామ్ని కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుతున్నాను. ఇంకా మీకు గ్రామంలో ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ప్రతి మండే మీకోసం మన ప్రోగ్రామ్ ఉంది, మీ అందరూ కూడా తెలుసు. సో ఇప్పటిదాకా అక్కడ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లోనే చేస్తున్నాము. ఇప్పుడు డివిజనల్ హెడ్ క్వార్టర్స్ కూడా మార్కాపురం కవర్ చేశాను. ఇంకా ఇక్కడ కనిగిరిలో కూడా హెడ్ క్వార్టర్స్లో పెట్టి అక్కడే మీకోసం ప్రోగ్రామ్ కూడా అరేంజ్ చేస్తాము. ఆ తర్వాత మనం ఒక్కొక్క మండల్స్ ఇక్కడ ఎక్కువ ప్రాబ్లం ఉన్నాయి కాబట్టి మీరు ఇక్కడ చెప్పారు కాబట్టి ఇక్కడ ప్రత్యేకంగా అందరు అన్ని హెచ్ఓడిస్ని ఈ మండల్కే తీసుకొచ్చి ఇక్కడ ఒక సెపరేట్ మీకోసం ప్రోగ్రామ్ కూడా పెడతాము. సో మీకున్న సమస్యలు అన్నీ కూడా మీరు చెప్పండి, దానికి మనము సీరియస్గా తీసుకుని ప్రాపర్గా ఎంక్వైరీ చేసి తగిన చర్యలు తీసుకుంటాము. సో మీరు ఇక్కడ ఏమేమి ప్రాబ్లమ్స్ చెప్పారో, ఏమేమి కోరుతారో అవి అన్నీ కూడా మనము పూర్తి చేయడానికి పూర్తి చేయడానికి హండ్రెడ్ పర్సంటేజ్ ప్రయత్నం చేస్తాము. మీ అందరితో నాకు ఒక్క కోరిక అంటే ఇప్పుడు మీ village లో ఇక్కడ సీసీ డ్రైన్స్, సీసీ రోడ్స్, ఇంకా పవర్ కనెక్షన్, ట్యాప్ కనెక్షన్స్ ఇవి అన్నీ కూడా ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనకు ప్రభుత్వం నుంచి వివిధ స్కీమ్స్ ఉన్నాయి. వాటి అన్నింటినీ కూడా మనం ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేసి మనం ఒక సాచురేషన్ మోడ్లో చేస్తాము. అదే ఎంత ఇంపార్టెంట్ ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంపార్టెంటో అదే విధంగా మనకు సోషల్ ఇష్యూస్లో మన ఇక్కడ గ్రామ పంచాయతీలో ఉన్న ఇష్యూస్ ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పుడు పోషకాహార లోపం ఉన్న పిల్లలు, మాల్నరిష్డ్ పిల్లలు, తర్వాత బడికి వెళ్లకుండా స్కూల్ డ్రాప్ అవుట్ పిల్లలు, అదేవిధంగా చైల్డ్ మ్యారేజ్ ఎక్కువ మన మన ఆంధ్రప్రదేశ్లో చూస్తే ప్రకాశం డిస్టిక్లోనే number one girl child marriage అనేది ఎక్కువ ఉన్నాయి. ఇటువంటి సోషల్ ఇష్యూస్ మీద మనము పూర్తిగా ఫోకస్ చేసి మన డిస్ట్రిక్ట్లో ఇప్పుడు చూస్తే ఇక్కడ సిఎస్ పురం village లో కూడా ఇటువంటి సోషల్ ఇష్యూస్ని మనం సాల్వ్ చేయాలంటే గ్రామ పంచాయతీలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలు మీ పార్టిసిపేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ సందర్భంగా మీ అందరితో కూడా నేను కోరుతున్నది ఒకే ఒకటి, మీరు చాలా యాక్టివ్గా ఈ గవర్నెన్స్లో మీరు పార్టిసిపేట్ చేయండి. మీ గ్రామ పంచాయతీలో ఉన్న స్కూల్స్, అంగన్వాడీ సెంటర్స్, అదేవిధంగా సబ్ సెంటర్స్, పిహెచ్సి ఉంటే పిహెచ్సిస్, దాంట్లో కూడా అక్కడ ఎలా అది ఫంక్షన్ అవుతుంది అనేది మీరు కంటిన్యూస్గా మీరు మానిటర్ చేయాలి. దాంట్లో ఉన్న ఇష్యూస్ని వెంటనే ఇక్కడ మండల స్థాయి అధికారి ఉన్నారు, వారి దృష్టికి, లేకపోతే నా నంబర్ కూడా అందరికీ కూడా తెలుసు, మీరు వెంటనే కాల్ చేసి చెప్పవచ్చు. మీరు ఎంత యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారో అంత బాగా ఉంటుంది మన గవర్నెన్స్. సో ఇది మాత్రం మీ అందరికీ కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ఇటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహించిన ఇక్కడ అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో స్వర్ణ గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేసుకున్న లక్ష్యంగా రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా ఒకే రోజు ఇన్ని గ్రామ సభలు నిర్వహించడం ఒక చరిత్ర. ఈ చరిత్రకు ప్రోత్సహించినటువంటి నాంది పలికినటువంటి ప్రీతమ ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ గ్రామాల్లో సిమెంట్ రోడ్లు, కాలువలు, అదేవిధంగా మంచినీళ్ళు, ప్రతి ఇంటికి విద్యుత్తు, గ్యాసు, అదేవిధంగా మనకి పంట కాలువలు, గోకులాల షెడ్లు, మేకలకి గొర్రెలకి షెడ్లు, అదేవిధంగా సామాజిక వనీకరణం, పొలాల అభివృద్ధి, ఇటువంటి వ్యక్తిగత పనులతో సహా అన్నిటి నిర్మాణాలు పూర్తి చేసుకునే విధంగా ప్రణాళికలు సిద్ధం చేసుకోవడం జరిగింది. గతంలో ఉపాధి హామీ పథకం ద్వారా చాలా అవినీతి, అక్రమాలు జరిగాయి. ఈ రోజున మేము మా ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కొన్ని సంతకాలు పెట్టారు. కష్టకాలంలో కూడా పెన్షన్లు పెంచి పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రమాదమైనటువంటి ల్యాండ్ టైటిల్ చట్టాన్ని కూడా రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ కోసం స్కిల్ సెన్సస్ను చేయడం జరిగింది. యువతకి మనం పది ఉద్యోగాల కోసం డిఎస్సి ద్వారా ఉద్యోగాల నోటిఫికేషన్ భర్తీ చేయడం ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా మనం అన్నా క్యాంటీన్లు కూడా నిన్న పదిహేనో తారీఖున తిరిగి ప్రారంభించుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా చూసుకున్న తర్వాత అభివృద్ధిని, సంక్షేమాన్ని పరిగెత్తించి రెండు కళ్ళలాగా సమపాళ్ళలో తీసుకోబోయే ప్రభుత్వం మన ప్రభుత్వం ఉంది. విజన్ ఇరవై నలభై ఏడు దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్ర అభివృద్ధికి ఈ రోజునటువంటి తెలుగుదేశం, janasena, బీజేపీ ప్రభుత్వాల ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేస్తుంది. ఇందులో భాగస్వాములైన ప్రజలందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, సమస్యలు ఇంకా ఏమైనా ఉన్నా ఇది అంతం కాదు, ఇది ఆరంభం మాత్రమే. ఏ సమస్యలున్నా తీసుకొచ్చి గ్రామ సభలో చర్చించి వాటికి పరిష్కారం చూపెడదాం. ఈ ప్రాంతంలో జరిగినటువంటి భూమాఫియాని అరికట్టే విధంగా మేము చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
విధంగా ఈ ప్రాంతంలో ఉన్న సమస్యల పట్ల కూడా పూర్తిగా విని వాటిని కార్యరూపం దాల్చేదానికి కృషి చేస్తామని చెప్పిన అటు జిల్లా కలెక్టర్ గారికి మరియు మంత్రి గారికి అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే ఈ వెనకబడ్డ ప్రాంతంలో ఇటువంటి సదస్సులు జరగ వల్ల ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈరోజు చెప్పడం జరిగిందని తెలియజేస్తూ ఉన్నాం. ఏవైతే సమస్యలు ప్రజలు చెప్పారో తప్పకుండా వాటిని అన్ని పూర్తి చేయడానికి సాయశక్తులా కృషి చేస్తాం.